ఈ కథ రహస్యపూర్ అనే ఊరి కథ. అక్కడ హఠాత్తుగా భయంకరమైన వాతావరణం నెలకొనింది. సాయంత్రం అవ్వగానే ఆ ఊరి వాళ్ళు తమ తమ ఇళ్లల్లో దాక్కునేవాళ్ళు. ఎవరిని ఎవరైనా పిలిచినా సరే, ప్రాధేయపడినా సరే తమ తలుపులు తెరిచేవాళ్లే కాదు. ఎంతలా అంటే తమ సొంత వాళ్ళు కూడా తలుపు తట్టినా తెరిచేవాళ్ళు కాదు. ఒకరోజు ఆ ఊరికి పట్నం నుండి ఒక కుటుంబం సెలవులని వచ్చారు. వాళ్ళకి ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. పేరు గోలు. పేరుకు తగ్గట్టే బొద్దుగా లావుగా ఉండేవాడు. వచ్చిన దగ్గర నుండి ఊరంతా అల్లరి చేయడం మొదలుపెట్టాడు. కానీ సాయంత్రం అయ్యేసరికి అందరూ తమ తమ ఇళ్లల్లోకి చేరి తలుపులు వేసుకునేసేవాళ్ళు. అది చూసి తనకి కాస్త భయమేసేది. ఎందుకంటే పట్నంలో చాలాసేపు ఆడుకోవడం, టీవీ చూడడం, తెలివిగా చదవడం ఇలా ఉండేది. తను అడిగేసరికి తన బాబాయి నిజం చెప్తాడు. ఒక రాత్రి తన పొలం నుండి వస్తూ ఉండగా,
ఇదేంటి, ఎండాకాలంలో ఇంతటి చల్లటి గాలి వీస్తుంది ఏంటి?
ఇది గాలి కాదు, మేమొస్తున్నామని సంకేతం. మేము ఎన్నో ఊర్లు తిరిగాము, కానీ ఈ ఊరు వాళ్ళు మాంసం ఎంతో రుచిగా ఉంటుంది. ఒక్కసారి తింటే 4 రోజులు ఆకలే వెయ్యదు. మంచిదే కదా, మనం ప్రతిరోజు తింటే వీళ్ళు తమ తమ ఇళ్లల్లో నుంచి బయటికి రావడమే మానేస్తారు. అవును, వీళ్ళకింకా తెలియట్లేదు మనం 12 మందినో 13 మందినో తినేసామని. ఇక తెలియదు కూడా, ఎందుకంటే మన చూపు నుండి ఒక్కడు కూడా బయటపడలేదు. పద, ఎప్పటిలాగాని వీణు కూడా మొదట నేనే మొదలు పెడతాను. అక్క, ఇవాళ నేను మొదలు పెట్టనా? వద్దు, పెద్దదాని కదా నేను. అలా తనని తినేస్తాయి. బాబాయ్ మాటలు విన్న ఆ పిల్లవాడికి బాబాయ్ మీద అలాగే ఊరి వాళ్ళందరి మీద జాలి కలిగింది.
ఇలా అయితే ఎలా బాబాయ్? మనం అసలు రాత్రి బయట రాకుండా ఎలా కుదురుతుంది? మరి తోటలో పడిపోయిన మామిడి పళ్ళను ఎవరు ఏరుకొని వస్తారు? దిష్టి బొమ్మలను ఎవరు కడతారు? మన పొలాలని ఎవరు కాపాడుతారు? ఈ విధంగా ఈ ఊరు ఏదో ఒక రోజు సర్వనాశనం అయిపోతుంది.
తన మాటలు విని బాబాయ్ తన ఊరిలో వాళ్ళందరూ కూడా తప్పక ఇలా అన్నారు.
ఇది నిజమే, కానీ ఏం చేయగలం?
కానీ గోలుకి 2 రోజులుగా నిద్ర పట్టలేదు. తనకి ప్రతిసారి తన బాబాయ్ చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉండేవి. ఏదో ఒక దారిని వెతకడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఇక ఒక రాత్రి ఏదో ఆలోచించుకొని, గప్చుప్గా ఇంట్లో నుంచి బయలుదేరాడు. ఇక తన ఇంట్లో కనబడకపోయేసరికి బాబాయ్ తన ఇంట్లో వాళ్ళు తెగ కంగారు పడిపోయారు. గోలు అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాడా అని. ఆహా, చాలా రోజులకి మంచి రుచికరమైన వంట మన ఎదురు పడింది. ఇవాళ రాత్రి మనం వేడుక చేసుకున్నాం. తనని నేనిప్పుడే చంపేస్తాను. వద్దు, ముందు నన్ను వెళ్ళనియ్యి.
అక్క, నువ్వు నన్ను తినలేవు.
ఎందుకు? నువ్వు గట్టిగా ఉంటావా?
కాదు, ఊర్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు ఎప్పుడూ మీ చెల్లికి నీ ఎంగిలే తినిపిస్తావంట కదా.
అయితే ఏమైంది? నేను పెద్దదాన్ని కదా.
ఆగు, నువ్వేం చెల్లివి అసలు? కనీసం న్యాయం మాట్లాడు. ఇవాల్టి వరకు మీ అక్క మాటలకి జవదాటలేదు. మీ అక్క ముందు తినేది, కానీ ఇవాళ నువ్వు ముందు తిను. అవునక్క, ఇవాళ నేనే ముందు తింటాను.
నువ్వెందుకు ముందు తింటావు? ఇప్పటి వరకు నేనే ముందు తిన్నాను, ఇప్పుడు నేనే ముందు తింటా.
అరే, మీకెందుకు అర్థం కావటం లేదు? ఇప్పటి వరకు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కాబట్టి అక్క ముందు తింది. ఇవాళ నేను చిన్నవాణ్ణి వచ్చాను కదా, కాబట్టి చెల్లెలే ముందు తినాలి. అవునక్క, వీడు చెప్పింది నిజమే.
నోర్ముయ్, అక్క మాట వినకుండా ఆ పిల్లాడు మాట వింటావా?
పిల్లాడు చెప్పింది నిజమే కదా, ఇవాళ నేనే ముందు తింటాను.
అయితే ఇవాళ నీ ఎంగిలి తినాలా?
ఇవాల్టి దాకా తను కూడా మీ ఎంగిలే తింటూ ఉండేది కదా.
నేను చూస్తాను ముందు నువ్వు ఎలా తింటావో.
నేను చూస్తా ఇవాళ అసలు మీరు ఎలా ముందు తింటారో.
అలా వాళ్ళిద్దరూ పెద్ద గొడవ పడతారు. మన పిశాచాల జీవితం ఈ గోర్లల్లో కొమ్ముల్లోనే కదా ఉండేది. ఇక ఇవే లేనప్పుడు మనం ఎలా బ్రతుకుతాం? ఇక మనం ఖచ్చితంగా అంతమైపోతాం.
బాబు గోలు, నువ్వు బాగానే ఉన్నావు కదా?
హా బాబాయ్, అలా చూడండి, మీ రెండు పిచాచులు నీళ్ళలాగా కరిగిపోయాయి.
హా, మేమంతా చూసాం బాబు, కానీ నువ్వు ఇలా ఎలా చేయగలిగావు?
బాబాయ్, ప్రతి సమస్యకి వచ్చిన సమాధానం ఆ సమస్య వచ్చిన వాళ్ళ ప్రభావం మీదనే ఆధారపడి ఉంటుంది. మీరు చెప్పారుగా ఆ రెండు పిచాచుల్లో ఒకటి ముందుగా తింటుందని. ఎప్పుడు ఆ పెద్ద పిచాచే ఎప్పుడు ముందు తింటూ ఉండేది. నాకు అర్థమయ్యింది, ఎప్పుడూ తనకి ముందు తినడమే ఇష్టము అని. ఇక చెల్లెల కోరిక తీరకుండా అలాగే ఉండిపోయేది. నేను వాళ్ళ సమస్యనే ఉపాయంగా వాడుకున్నాను.
ఇది విని గోలు బాబాయే కాదు, ఊర్లో వాళ్ళందరూ సంతోషించారు. గోలు కారణంగా ఆ ఊరికి రెండు పిశాచుల నుండి విముక్తి కలిగింది. ఇక ఆ రోజుటి నుండి ఆ ఊరి వాళ్ళంతా రాత్రులల్లో కూడా పొలానికి వెళ్ళడం మొదలుపెట్టారు. ఇక మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.